హలో అందరికీ, welcome to our channel. నోట పెట్టుకుంటే కరిగిపోయేలాంటి పాయసం అండి, బెల్లం పాయసం. అది హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇక నేను మా ఇంట్లో పాయసం చేశానంటే పాలు ఎక్కువగా మిగిలితేనే నేను పాయసం అయితే చేస్తాను. ఇంకా అలానే స్టవ్ మీద బాండ్లు పెట్టేసి అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే బాండ్లీలోకి కప్పు సేమియాలు వేసేసుకొని వేయించేసుకోవాలి. ఇప్పుడు పక్కన స్టవ్ మీద పాలు పెట్టేసుకొని అందులోకి ఇలాచి వేసేసుకొని పాలు బాగా మరిగేటప్పుడు వేయించుకున్న సేమియాలన్నీ వేసేసుకొని బాగా కలిపెట్టేసేయాలి ఉంటలేకోకుండా. ఇప్పుడు నేను ఒక కప్పు సేమియా తీసుకున్నా కదా, ఆ కప్పు నిండు కాకుండా కొద్దిగా తక్కువగా బెల్లం తీసుకొని అందులో టీ గ్లాస్ అంత వాటర్ వేసేసి కరిగించేసుకోవాలి. ఇక సేమియాలు అయితే ఉడికిపోయాయి. మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని పక్కన బెల్లం కూడా కరిగిపోయింది. పై పైంది అంతా వేసేసుకొని గెంటతో మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా అలానే పాయసం అంటేనే నెయ్యి, నెయ్యి ఎక్కువగా వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. సేమియా గట్టి పడకోకుండా ఉండాలంటే చల్లటి పాలు ఒక కప్పు వేసేస్తే గట్టి పడుకోకుండా ఉంటుంది. ఇక వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.